హాయ్ హలో దోస్తులు, welcome back to my channel Auto JAAN 786. So ఈరోజు అయితే మనం మళ్ళా చెన్నూరు టు రాణాపూర్ మేకల మండికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. సో ఎందుకు పదే పదే వెహికల్ బండికి పోతున్నా అంటే మనకు ఆటో గిరాకీ అయితే లేదు. ఒకరోజు కిరాయిలు ఉంటున్నాయి, ఒకరోజు ఉండలేదు, ఒకరోజు లోకల్ నడుపుతున్నా. సో మనకు ఆల్రెడీ డ్రైవింగ్ ఫీల్డ్ కొద్దిగా అచ్చు కాబట్టి అందుకోసమే నేను కొన్ని రోజులు కార్ల మీద, కొన్ని రోజులు ఇట్లా గూడ్స్ వెహికల్స్ మీద, కొన్ని రోజులు ఆటో అయితే నడపడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో మనకు కొద్దిగా అప్పులు ఉన్నాయి కాబట్టి మనం ఇంటికాడ ఉండలేం. సో అప్పులు తీరాలంటే ఖచ్చితంగా కష్టపడాలి. సో అందుకోసమే మనం ఇవాళ చెన్నూరు నుండి రాణాపూర్కి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. సో పోయిన వారం కూడా రాణాపూర్కి వచ్చినా కానీ మేకలు అయితే లేకుండే, రెండే బండ్లు వచ్చినాయి. సో అందుకోసం కొద్దిగా ఇబ్బంది అయితే బాగా అయిపోయింది. 27 మేకలు అయితే ఏమో దొరికితే వేసుకొని వెళ్ళిన. సో ఇవాళ కూడా మనం రాణాపూర్కి అయితే వచ్చినాం కానీ రెండే బండ్లు వచ్చినాయి. సో మనమైతే ఇప్పుడు రాణాపూర్ వచ్చేసినాం ఫ్రెండ్స్. చూడండి, రెండే బండ్లు అయితే ఉన్నాయి ఈడ కూడా. ఇవాళ కూడా పరిస్థితి ఘోరంగా అంటే ఘోరంగా ఉంది. బండ్లు వస్తాయా రావా అనేది తెలియదు. సో మన బ్లాగ్ అయితే ఫుల్ బ్లాగ్ అయితే యూట్యూబ్ ఛానల్లో ఉంది. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. కొద్దిగా సపోర్ట్ చేయండి, కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏమన్నా తప్పుగా మాట్లాడితే క్షమించండి.